నమస్తే, నా పేరు టి రాజగోపాల్ రెడ్డి. నేను రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానానికి ఈవోగా పనిచేస్తున్నాను. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని ఉద్దేశించి ఆలయం ఉదయం 2 గంటల నుంచి రాత్రి 11 వరకు 11 గంటల వరకు తెరిచిపెట్టడం జరిగింది. భక్తులు ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచే కాకుండా ఉత్తర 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 అదే ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ వ్రతాలు చేయించుకోవడం జరిగింది. ఎప్పటికీ కన్నా ఈసారి వ్రతాలు చాలా అధిక సంఖ్యలో చేసుకోవడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా 6 బ్యాచ్లు వ్రతాలు మనం నడిపించడం జరిగింది. సాధారణ వ్రతాలు 516, అలానే ప్రత్యేక వ్రతాలు 1116తో మూడు మూడు బ్యాచ్లు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా క్యూ లైన్లో దర్శనాలు చేసుకున్నారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరిగాయి. ముఖ్యంగా ఏంటంటే, విశేషం ఏంటంటే, ఈసారి పూర్ణ మార్కెట్ దయారాం స్వీట్స్ పక్క నుండి వేసిన ఘాట్ రోడ్ అధిక సంఖ్యలో వాడుకొని భక్తులందరూ కూడా స్వామివారి దేవాలయానికి వచ్చి దర్శించుకున్నారు. అలానే వచ్చే పౌర్ణమికి కూడా, తదుపరి పౌర్ణమికి కూడా స్వామివారిని అందరూ కూడా వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
మొత్తం వ్రతాలు ఎన్ని జరిగాయి సార్?
వ్రతాలు, సాధారణ వ్రతాలు మొత్తంగా 882 జరిగాయండి. ప్రత్యేక వ్రతాలు 185 జరిగాయి. మొత్తం 1107 వ్రతాలు జరిగాయి.
ఇంకా ఏమైనా డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మనకి మెయిన్ డెవలప్మెంట్ ఏంటంటే, ఇంతకుముందు కేజీహెచ్ లోపల నుంచి వచ్చి మార్చరీ దాటి రావాల్సిన కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు భక్తులు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేకుండా స్వామివారికి ఒక నూతన ఘాట్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఘాట్ రోడ్ ద్వారా వచ్చేసి, అలానే క్యూ కాంప్లెక్స్ కూడా ఘాట్ రోడ్ మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పనులు కూడా జరుగుతున్నాయండి. సో అది ఒక క్యూ కాంప్లెక్స్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రతిసారి మనకి పౌర్ణమికి సెపరేట్గా క్యూ లైన్స్ వేసుకోవాల్సిన పని రాదు. అది కాకుండా ఇంకా వ్రతం బ్యాచ్లు కూడా ప్రతి పౌర్ణమికి పెంచుదామనే ఆలోచనలో ఉన్నామండి. అది కూడా మన అర్చకుల గారితో డిస్కస్ చేస్తున్నాము. చేసి తొందరలోనే పెంచుతాం.
అయితే భక్తుల ఒక ప్రగాఢ నమ్మకం ఏంటంటే సార్, స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ రావాలి, స్వామివారిని దర్శించుకోవాలి, కోరిన కోరికలు తీరుతాయి అని ఒక దృఢమైన నమ్మకం భక్తులు ఉండడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మనకి సత్యనారాయణ స్వామి అనగానే ఆయనకి ఇష్టమైన